షో కాదు. దయచేసి లోపలున్న సభ్యులు ఆట స్టార్ట్ చేయాలి. రామ్ ప్రసాద్ రెడ్డి గారి టీం రావాలా,
రెడీగా ఉన్నారా?
రెడీగా ఉండాలి. అన్నగారు ఇక్కడ ఉన్నారు.
ఇద్దరు ఉన్నారు, మళ్ళీ యాడ్ చేసుకుంటారు మీలాగే, అప్పుడప్పుడు యాడ్ చేసుకోవడమే.
ఏదంట మళ్ళీ
ఇద్దరు కావాలా? ఇద్దరు కావాలంట ఈ టీంకి కూడా. వెళ్ళొచ్చు, వెళ్ళండి వెళ్ళండి. మీ అర్థమైంది మద్దిపాటి గారు, మీకు అర్థమైంది. మంచి బౌలర్ వేసుకుంటాం మీరు తీసుకెళ్ళి. అబ్బా విష్ణుకుమార్, ఇప్పుడు రాంప్రసాద్ రెడ్డి గారు వాళ్ళు పోయిన మ్యాచ్ ఆడిన ఆట కానీ ఇప్పుడు తీసుకుంటున్నారు. మీకు ఓకే అంటే ఓకే. మన పోలవరం శాసనసభ్యులు పర్లేదంట. మినిస్టర్ గారు ఓకే అని చెప్పారండి. ఏమండి మీరు ఎంతసేపు ఫోటోలు తీసుకుంటారు? అక్కడ ఇద్దరు బ్యాట్స్మెన్లు వెయిట్ చేస్తున్నారు, అరగంట అయింది వాళ్ళు వెళ్ళి. దయచేసి మీరు వెళ్ళి ఫీల్డింగ్ బౌలింగ్ చేయాలి. ఇప్పుడు రాంప్రసాద్ రెడ్డి గారి టీము దయచేసి మీరు గ్రౌండ్ దగ్గర రావాలండి. మీరు వివిధ విభాగాల్లో ఉన్నట్టు అర్థమవుతా ఉంది. ఎక్కడున్నా కూడా దయచేసి గ్రౌండ్ వద్దకు రండి. పేర్లు చెప్తే మేము చదువుతామండి. సచిన్ టెండూల్కర్, ఇంకా ఎవరెవరండి చెప్పండి పేర్లు, మేము సపరేట్గా పెట్టాం. సునీల్ గవాస్కర్ కెప్టెన్ పేరు. నెక్స్ట్ టీం సభ్యులు చెప్పండి మా. ఇక్కడ సంజయ్ మంజ్రేకర్ పక్కనే ఉన్నారు. విష్ణుకుమార్ రాజు గారు, 11 మంది మాత్రమే ఆడాలి. దయచేసి 11 మంది మాత్రమే ఆడాలి. ఎక్కువ సభ్యులుంటే బయట పంపించేవాళ్ళు. ఎవరు 10 ఉన్నారా? ఎవరన్నా రవినాయన పంపిద్దాం. గురజాల జగన్ ఆయన కూడా ఆడాడు. ఆడిన ప్లేయర్లంతా దీంట్లోనే ఉన్నారు. వీళ్ళు నలుగురు, రవి వీళ్ళు ఆరుగురే ఉన్నారు నాకు తెలిసి. ఇద్దరు ఈడ ఉన్నారు.
షో కాదు. దయచేసి లోపలున్న సభ్యులు ఆట స్టార్ట్ చేయాలి. రామ్ ప్రసాద్ రెడ్డి గారి టీం రావాలా,
రెడీగా ఉన్నారా?
రెడీగా ఉండాలి. అన్నగారు ఇక్కడ ఉన్నారు.
ఇద్దరు ఉన్నారు, మళ్ళీ యాడ్ చేసుకుంటారు మీలాగే, అప్పుడప్పుడు యాడ్ చేసుకోవడమే.
ఏదంట మళ్ళీ
ఇద్దరు కావాలా? ఇద్దరు కావాలంట ఈ టీంకి కూడా. వెళ్ళొచ్చు, వెళ్ళండి వెళ్ళండి. మీ అర్థమైంది మద్దిపాటి గారు, మీకు అర్థమైంది. మంచి బౌలర్ వేసుకుంటాం మీరు తీసుకెళ్ళి. అబ్బా విష్ణుకుమార్, ఇప్పుడు రాంప్రసాద్ రెడ్డి గారు వాళ్ళు పోయిన మ్యాచ్ ఆడిన ఆట కానీ ఇప్పుడు తీసుకుంటున్నారు. మీకు ఓకే అంటే ఓకే. మన పోలవరం శాసనసభ్యులు పర్లేదంట. మినిస్టర్ గారు ఓకే అని చెప్పారండి. ఏమండి మీరు ఎంతసేపు ఫోటోలు తీసుకుంటారు? అక్కడ ఇద్దరు బ్యాట్స్మెన్లు వెయిట్ చేస్తున్నారు, అరగంట అయింది వాళ్ళు వెళ్ళి. దయచేసి మీరు వెళ్ళి ఫీల్డింగ్ బౌలింగ్ చేయాలి. ఇప్పుడు రాంప్రసాద్ రెడ్డి గారి టీము దయచేసి మీరు గ్రౌండ్ దగ్గర రావాలండి. మీరు వివిధ విభాగాల్లో ఉన్నట్టు అర్థమవుతా ఉంది. ఎక్కడున్నా కూడా దయచేసి గ్రౌండ్ వద్దకు రండి. పేర్లు చెప్తే మేము చదువుతామండి. సచిన్ టెండూల్కర్, ఇంకా ఎవరెవరండి చెప్పండి పేర్లు. మేము సపరేట్గా పెట్టాం. సునీల్ గవాస్కర్ కెప్టెన్ పేరు. నెక్స్ట్ టీం సభ్యులు చెప్పండి మా. ఇక్కడ సంజయ్ మంజ్రేకర్ పక్కనే ఉన్నారు. విష్ణుకుమార్ రాజు గారు, 11 మంది మాత్రమే ఆడాలి. దయచేసి 11 మంది మాత్రమే ఆడాలి. ఎక్కువ సభ్యులుంటే బయట పంపించేవాళ్ళు. ఎవరు 10 ఉన్నారా? ఎవరన్నా రవినాయన పంపిద్దాం. గురజాల జగన్ ఆయన కూడా ఆడాడు. ఆడిన ప్లేయర్లు దీంట్లోనే ఉన్నారు. వీళ్ళు నలుగురు, రవి వీళ్ళు ఆరుగురే ఉన్నారు నాకు తెలిసి. ఇద్దరు ఈడ ఉన్నారు.